హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నామండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, నేను క్లీన్ చేసి పెట్టుకున్న Chicken, మనకు చికెన్కి పకోడా కదా, అంటే ఫ్రైడ్ రైస్లోకి మనకు పకోడా చేసుకుంటాం కాబట్టి మెయిన్ ముందు ఈ Chicken అనేది ఈ పీసులుగా కట్ చేసి పెట్టుకొని నీట్గా కడిగి పెట్టేసానండి. ఒక హాఫ్ కిలో Chicken. చూడండి, రైస్ వచ్చేసి నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు బాస్మతి రైస్, కొంచెం పాత బియ్యం తీసుకోండి, రైస్ బాగుండిద్ది మనకి. ఫ్రైడ్ రైస్లోకి ఎగ్స్ అండి 4 తీసుకున్నాను. క్యాప్సికమ్, క్యాబేజీ, ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. పెరుగు ఒక హాఫ్ కప్పు, కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ కప్పు, కడిగి క్లీన్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కారం, సాల్ట్ రుచికి తగినంత. చూడండి, చికెన్ మసాలా పౌడరు ఒక స్పూను, చిల్లీ సాసు ఒక స్పూను, టమాటా సాస్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు. మనకేంటంటే ఇది పకోడాకి ఫ్రైడ్ రైస్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేస్తాం అనమాట. సోయా సాసు కొంచెం, అంతే, ఎక్కువేను. ఈ రైస్ క్లీన్గా కడిగి పెట్టుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాం. రైస్ అయిపోయింది. ఇప్పటికిప్పుడే పొడి పొడిలాడుతూ ఉండాలండి. మనం Chicken పకోడాకి నానబెట్టుకొని ఈ రైస్ ఉడికి కొంచెం ఆరబెట్టుకున్నామంటే ఆ తడి మీద మనం అసలు వేయకూడదు మనం, ఎందుకంటే ఇరిగిపోయింది బియ్యం అనేది. అట్లా వేయకుండా మనం కడిగి పెట్టుకొని ముందుగానే వండి పెట్టుకోవాలి. రైస్ కడిగి పెట్టేస్తాం. చూడండి, నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాం కాబట్టి ఈ గ్లాస్తో గ్లాసున్నర మనకి పొడి పొడిలాడుతూ ఉండాలండి ఫ్రైడ్ రైస్ కంటే. ఒక గ్లాసున్నర వాటర్ పోసేసుకొని మనం పెట్టేసుకున్నాము. కొంచెం తక్కువే పోసుకున్నాము. చూడండి, గ్లాసున్నర పైన మూత పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాము. పెట్టేసానండి. 3 విజిల్స్ వస్తే రైస్ అయిపోయింది. మనము ఈ పకోడాకి కలిపి పెట్టేసుకున్నాం. ఇదేంటంటే నేను ఇప్పటికిప్పుడు వేసేస్తాను, ఎందుకంటే సాల్ట్ వాటర్లో నేను నానబెట్టున్నానండి. అందువల్ల ఒక 10 నిమిషాల నుంచి మనం ఫ్రై చేసుకోవచ్చు. నానిపోయి ఉండిద్ది, ఎటు పీస్ అనేది నానిపోయి ఉండిద్ది కాబట్టి చూపిస్తా చూడండి. చూడండి, కారం ఒక స్పూన్ వేసాను, ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను కారం. మళ్ళీ మనం రైస్లో వేసుకుంటాము. సాల్ట్ ఒక స్పూన్ వేసాను చాలు. చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది రైస్లో వేసుకుంటాం, ఎక్కువ వద్దు. దీనిలో కూడా కొంచెం వేసానండి. ఎక్కువ ఎక్కువ మసాలాలు వేయకూడదు కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నాను. దానిలోనే పెరుగు, ఒకసారి కలిపేసుకొని తర్వాత మనం కార్న్ఫ్లోర్ అనేది వేసుకుందాం. కలిపే దాన్ని బట్టి ఉండిద్దండి. పీసుకు బాగా మనకి సాల్ట్ అనేది పట్టాలి, కారం సాల్ట్ అదంతా పట్టాలి కాబట్టి మనం కలిపేటప్పుడే కొంచెం ఈ రకంగా ఇలా అంటే మొత్తం అన్నిటికీ కరెక్ట్గా పట్టేసిద్ది. లెమన్ కూడా పిండాలండి, ఒక హాఫ్ పిండుతాను, చూపిలేదు మీకు. చూడండి, కార్న్ఫ్లోర్ ఒక 4 స్పూన్లు ఉండిద్దండి, ఎక్కువ వేయలేదు. మీకు హాఫ్ కప్ అని చెప్పాను కదా, ఒక 4 స్పూన్లు ఉండిద్ది. మొత్తం కలిపి ఆ రైస్ అయ్యేసరికి మనకి ఇది నానిద్ది అంతేను, టైం ఏం పట్టదు. ఎందుకంటే నేను వాటర్లో పెట్టేస్తున్నా కాబట్టి ఆల్రెడీ నానిపోయి ఉంది, చికెన్ పీస్ అనేది నానిపోయి ఉంది. మనకి టైం లేదు అప్పటికప్పుడు వీడియోకి అట్లా చేసుకోవాలనుకున్నప్పుడు ముందు తెచ్చుకున్నప్పుడు మనం వీడియో చేసేటప్పుడు ఒకేసారి చూపించాలి కాబట్టి ముందు నానబెట్టి పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు చేసుకుంటే సేమ్ అదే టేస్ట్. చూడండి, నానబెట్టేసాను, దీనిపైన ప్లేట్ పెట్టేస్తాను. లెమన్ కూడా ఒక హాఫ్ పిండి పెట్టానండి నేను, మొత్తం కలిపి పెట్టేసుకున్నా, పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, స్టవ్ ఆన్ చేసి నేను చికెన్ పకోడా వేసుకునేదానికి ఆయిల్ పోస్తున్నాను. చాలు ఆయిల్ ఎక్కువ ఎక్కువ వేసి ఫ్రై చేసుకున్న ఆయిల్ ఎక్కువ రోజులు అయితే ఉంచుకోవద్దండి. ఇది అనేది 3 విజిల్స్ వచ్చినాయండి, అయిపోయింది, ఆపేసాను. ఆయిల్ వచ్చేసి పెట్టేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యేసరికి మనం ఇది తీసుకుని ఏంటంటే కట్ చేసుకున్నాము, టైం సేవ్ అయిపోయింది కాబట్టి మనకి అట్లా ఎమ్మటమ్మటే చేసేసుకుంటే ఏదైనా మనకి చాలా సన్నగా ఇట్లా పొడవుగా ఉండాలి, చాలా సన్నగా ఉండాలి. మనం street side egg fry chicken fried rice ఎలా ఉండిద్దో సేమ్ అలాగే చేసుకున్నామండి, చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నాము. ఇట్లా ఇట్లా కట్ చేసుకుని మొత్తం ఇట్లా ప్లేట్లో తీసుకున్నాం కదండి. ఇప్పుడు క్యాప్సికమ్ అనేది కట్ చేసుకున్నాం. ఇది కూడా సన్నగా కట్ చేయాలి, చాలా సన్నగా. నేను లోపలదంతా తీసేసినాను, ఇంకొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఇదేం లేకుండా తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మొత్తం ఇలా సన్నగా కట్ చేసుకొని మొత్తం ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. ఇంకా ఫ్రై చేస్తే అవి ఇంకా చిన్న సన్నగా అయిపోతాయండి, ఆ మాత్రం చాలు. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నాము. ఆనియన్స్ కూడా చాలా సన్నగా, మనం ఎగ్స్ వేస్తున్నాం, చికెన్ వేస్తున్నాం, ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి ఇవన్నీ మరీ ఎక్కువ ఎక్కువ అయితే తీసుకోలేదండి. ఒక గ్లాస్ రైస్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకున్నా. ఏవైనా మనం ఎగ్స్ చికెన్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుండిద్ది. వేసుకున్నాను. ఇట్లా కట్ చేసుకుని ఏంటంటే ఒక్కసారి ఇట్లా అనేస్తే సన్నగా వచ్చేస్తాయి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకున్నాము, పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా హీట్ అయిపోయింది, పకోడా ఫ్రై చేసుకున్నాం. ఇవి ఆయిల్ హీట్ అయిపోయింది, వేసుకున్నాము. కొంచెం ఇవి పెద్ద వేసుకున్నా కానీ మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాకుతో కట్ చేసుకొని మనం రైస్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. మొత్తము ఇలా ఫ్రై చేసేసుకున్నాము.
కొంచెం మరీ హైలో పెట్టద్దు, కుక్ అవ్వాలి కదా. ఒక 2 సార్లుగా వేసేసుకున్నాం, అయిపోయింది. ఎమ్మటే గరిటె పెట్టి తిప్పొద్దండి, ఒక 2 నిమిషాలు అటు ఉంచినాక తిప్పుకున్నాం. చూడండి ఫ్రై అవుతూ ఉండేయండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. మొత్తం ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. రైస్ కూడా అయిపోయింది, తీసి ఆరబెట్టేసుకున్నాం. రైస్ అయిపోయిందండి, తీసి మనం ప్లేట్లు వేసేసుకున్నామంటే ఇది ఈ చెమ్మ అనేది లేకుండా ఆరిపోయింది మనం పకోడా చేసుకునేసరికి. చూడండి ఇట్లా ఆరబెట్టేసుకుంటే మనము రైస్ మళ్ళీ మనం ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఆరిపోయిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పాత బియ్యం అయితే బాస్మతి రైస్ చాలా చాలా బాగుంటాయండి. ఫ్రై అయిపోయింది కదా మొత్తం. టిష్యూ పేపర్ తీసుకొని మనం ప్లేట్లో వేసుకొని గిన్నెలో కానీ ప్లేట్లో కానీ ఇట్లా వేస్తే ఏమన్నా ఆయిల్ ఉంటే మొత్తం పీల్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఉన్న ఈ చికెన్ కానీ ఫ్రై చేసుకున్నాం. మొత్తం అలాగే ఫ్రై చేసుకున్నామండి. చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి. మనం ఈ పీసులు అనేవి ఇంత పీసులు కాకుండా సన్నగా కట్ చేసుకున్నాం. ఇట్లా తీసుకున్నాం కదా, మీరు ఇట్లా చాకు తీసేసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకుని మళ్ళీ మనం అవి ఫ్రై చేస్తామండి. మరి ఇంతే ఇంతంతే కట్ చేసి పెట్టుకున్నాము. బాగా ఫ్రై అయిపోయినాయి, బాగా కుక్ అయినాయి అండి. చూడండి సాఫ్ట్గా ఉంది. ఈ చిన్న చాలు, కొంచెం పెద్ద పెద్ద అంతే, కొంచెం పెద్ద పెద్ద ఇట్లా ఇట్లా కట్ చేసుకున్నాం. మొత్తము మనం చేసుకున్న ఈ చికెన్ ఫ్రై అనేది మొత్తం ఇట్లా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం ఫ్రైడ్ రైస్ చేసేసుకోవటమే. చికెన్ ఫ్రై చేసి పెట్టుకుంటే ఈజీ అండి, రైస్ వండి పెట్టుకుంటే ఈజీ అయిపోయింది. మొత్తం బౌల్లో తీసేసుకున్నాము. ఈ మాత్రం పీసులు చాలు.
చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక బాండలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది చేసుకున్నాము. మనం అదే చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఆయిలే వేసేసుకున్నాము. ఎటో హీట్ అయింది కాబట్టి ఆయిల్లోనే మనం ఎగ్స్ అనేది ఫ్రై చేసుకున్నాం. చాలు. మళ్ళీ ఎగ్స్ తీసుకుంటాం, మళ్ళీ సపరేట్గా వేసుకున్నాం ఎగ్స్ మాత్రం. చూడండి, ఎగ్స్ అనేవి మనం ఒక బౌల్లో కొట్టుకొని ముందు ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టలేం కాబట్టి మొత్తం ఒక బౌల్లో కొట్టేసుకొని తీసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. 4 ఎగ్స్ తీసుకున్నానండి, కొంచెం ఎక్కువే వేస్తున్నాను. 3 అయితే సరిపోతాయి, నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి మనం ఆయిల్లో వేసేసుకున్నాం. ఇట్లా అనేసి ఆయిల్ ఎటు హీట్ అయింది కాబట్టి ఆయిల్లో మనం ఇది అనేది వేసేసుకున్నాము. ఎగ్స్ ఎమ్మటే తిప్పొద్దండి, ఎమ్మటే తిప్పొద్దు. కొంచెం మనకి కొంచెం పెద్ద పెద్దగా ఉంటేనే పీసులు అనేవి బాగుంటాయి. కొంచెం పెద్ద పెద్ద పీసులుగానే ఉంచుకున్నామండి, ఎక్కువ చిన్న చిన్నగా చేయొద్దు. కొంచెం ఆయిల్ వేసుకున్నాము, సరిపోద్ది. కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ రైస్లో వేసుకుంటాము. కొంచెం వేసాను, మరీ చప్పగా లేకుండా. ఇలా ఈ పీసులు ఉంటే చాలు. చూడండి, కొంచెం పెద్ద పెద్దగానే ఉంచాను. ఊరికి అట్లా తిప్పేసి తీసి ప్లేట్లో తీసేసుకున్నాము. సాల్ట్ వేసాం కాబట్టి ప్లేట్లో పెట్టేసుకున్నాము. చూడండి, ఇటు చూడండి ఒకసారి. మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాము, చికెన్ ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాము, రైస్ ఉడకబెట్టి పెట్టుకున్నాము. చూడండి, వెజిటేబుల్స్ వేయాల్సినవి ఏంటంటే క్యాప్సికమ్, క్యాబేజీ, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు చేసేసుకున్నాము. దీంట్లోనే కొంచెం ఆయిల్, చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ కొంచెం వేసుకున్నాము, చాలు. ఈ ఆయిల్లోనే చూడండి, ఆనియన్స్, క్యాప్సికమ్, క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మొత్తం వేసేసుకొని ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి.
పెద్దగా మాట్లాడు.
కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అవుతా ఉంది కదా. ఇప్పుడు దీనిలో వచ్చేసి మనం కారం మిర్చి వేస్తామండి, అందుకని కొంచెం వేసుకున్నాం కారం. మసాలాసు, గరం మసాలా ఇవన్నీ వేస్తాం. పచ్చిమిర్చి వచ్చేసి garam masala, chicken masala, chilli sauce, మొత్తం సాసెస్ అన్నీ వేసేసుకోవచ్చు, ఏం పర్లేదు, ఫ్రై అయిపోతాయి. సోయా సాసు చూడండి, కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై చేసుకున్నాం. మొత్తం ఫ్రై అయిపోయింది. మనం కట్ చేసి పెట్టుకున్న Chicken, ఎగ్స్ వేసుకోవాలి. టమాటా సాసు. నేను కొంచెము ఈ చికెన్ ఫ్రై అయితే చేసి చూడండి, ఇక్కడ నేను Chilli chicken చేశానండి. ఆ చికెన్ ఫ్రైని కొంచెం తీసేసి క్యాప్సికమ్, ఆనియన్స్, కరివేపాకు, మిర్చి అన్నీ వేసి Chilli chicken చేసేసాను, తింటారని చెప్పి. దీనిలో వచ్చేసి ఇప్పుడు రైస్ వేసుకున్నాము. Chicken వేసుకొని తర్వాత రైస్ వేసుకున్నాం. మనం కట్ చేసి పెట్టుకున్న Chicken, ఎగ్ కూడా వేసుకున్నాము. దీనిలోనే చూడండి, మనము ఆరబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకున్నాము. మనకి ఎంత కావాలనేది చూసేసుకున్నాము. ఆరిపోయింది బాగా. రైస్ వేసినాక మసాలాస్ వేస్తారండి. నేనైతే ముందే వేసేసాను కొంచెం ఆయిల్లో, ఒక్క నిమిషం అట్లా ఫ్రై అవుతాయి అని చెప్పి. మనం అన్నం వేసినాక ఎక్కువసేపు తిప్పం కదా, అందుకోసంగా. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. మనకి రైస్కి సరిపడినంత సాల్ట్ చూడండి, ఒక్క స్పూన్ వేసాను అంతే, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే అన్నిట్లో వేసున్నాం కాబట్టి. ఇప్పుడు వేస్తుంది మనం రైస్కేనండి. రైస్ వేసుకున్నాం కదా, కొంచెం ఇట్లా మనకి రైస్ అంతా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనకి బాండీ చిన్నదైపోయిందండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. హైలోనే ఉంచుకొని ఇట్లా మొత్తం తిప్పేసుకోవాలి. వేసుకున్నాక, రైస్ వేసుకున్నాక కొంచెం కింద నుంచి అట్లా, కింద నుంచి అట్లా అంటే మొత్తం కలిసిపోయిద్ది. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. వైట్ రైస్ అంతా కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా సాల్ట్ అది చూసుకొని మనం కొత్తిమీర వేసేసుకున్నాం. కొంచెం ఎక్కువ వేసుకోండి. సాల్ట్ అది చూసుకున్నాక కొత్తిమీర వేసేసుకున్నాము. మళ్ళీ ఒకసారి మొత్తం ఫ్రై అయ్యేటట్టు తిప్పుకున్నాం. నాకు బాండీ చిన్నదైందండి, అందువల్ల తిప్పేదానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మనము ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఆనియన్స్, లెమన్ కొంచెం ఎక్కువ పిండలేదు నేను, కొంచెం పిండుకొని మొత్తం కలిసేటట్టు తిప్పుకున్నాం. రైస్ చూడండి పొడి పొడిగా, ఆ చికెన్ పీసులు, ఆ ఎగ్గు, ఈ ఎగ్ అనేది ఈ సైజులో మనం ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ చూస్తాను, సాల్ట్ చాలకపోతే ఇంకొంచెం వేసుకొని తిప్పుకోవచ్చు. వేడి మీదే కరిగిపోయింది అనమాట సాల్ట్. సాల్ట్ చూసుకుందాం. అయిపోయింది. స్టవ్ బంద్ చేసాను. టమాటా సాస్ అనేది వేసానండి. చాలా యమ్మీ యమ్మీ Chilli chicken చూడండి రెడీ అయిపోయింది.
ఫ్రైడ్ రైస్ అనేది, చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ప్లేట్లో చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. కొంచెం మనం టైం తీసుకుంటే మాత్రం మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇట్లాంటి టేస్టీ టేస్టీ ఫుడ్స్ అనేవి ఇంట్లో అందరికి చేసి పెట్టుకోవచ్చండి. చూడండి, వేడి వేడి చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఆనియన్స్ పెట్టుకుందాము. లెమన్ పెట్టుకొని కొంచెం లెమన్ అనేది కొంచెం పై పైన అట్లా పిండేసుకున్నాము. టేస్ట్ చూసి ఎలా ఉందో చెబుతానండి. చూడండి ఎట్లా వచ్చిందో. ఎగ్ కానీ చికెన్ కానీ మనం వేసుకునే వెజిటేబుల్స్ చాలా చాలా బాగుంటుందండి. అబ్బా, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.